సమాచారం లేకుండా మీరు వచ్చేవారు. కానీ ఈసారి మీరు ముందుగానే పదిహేను రోజుల ముందుగానే ఈసారి అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకోవాలని చెప్పి పిలుపునిచ్చారు. దాదాపు అక్కడ పెద్ద విగ్రహం దగ్గర నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం దగ్గర వెయ్యి మందికి పైగా మీరు నల్ల చొక్కాలతో రావడము, పోలీసులు ముందుగా అడ్డుకున్న తర్వాత కూడా మొత్తంగా అయితే పర్మిషన్ ఇస్తే వెయ్యి మంది లోపలికి వెళ్ళి పెద్ద ఎత్తున అక్కడ కార్యక్రమం చేసి ఇక్కడికి వచ్చారు. అంటే లాస్ట్ టైంకి గత పదేళ్ల పాలనలో కేసీఆర్ను చాలా మంది తిట్టిరు, అంబేద్కర్ విగ్రహానికి మాల వేయడానికి రాలే, ఏం రాలే అని చెప్పి. కానీ లాస్ట్ పదేళ్ళకి ఈసారి జరుగుతున్న అంబేద్కర్ జయంతికి సంబంధించిన విషయంలో వ్యత్యాసాలు, ముఖ్యంగా ఈసారి పోలీసులు చూపిస్తున్న అత్యుత్సాహానికి సంబంధించిన విషయంలో మీరు ఏమంటారు?
నేనైతే బాబాసాహెబ్ అంబేద్కర్ దారిలో నడుస్తున్నటువంటి ఒక స్కాలర్ని. మా సంఘం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చూపిన మార్గంలోనే మూఢనమ్మకాల నిర్మూలన కోసం పనిచేస్తారు. ఒకవైపు ఎలక్షన్ కమిషనే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతికి ఎలక్షన్ కోడ్ వర్తించదు అని చెప్పింది. పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం కూడా దీనికి అనుమతినిస్తూ సర్క్యులర్ జారీ చేసింది. ఇక్కడ బాబాసాహెబ్ అంటే ఒక కరివేపాకు అయిపోయింది. అలా నలిపి వదిలేసినట్టుగా, ఒక శ్వాసను చూసి పడేసినట్టుగా, ఎన్నికల ముందు భారీ డైలాగులు కొట్టడం, లేకపోతే ఒక విగ్రహాన్ని పెట్టి దుమ్ము దులుపుకోవడం లాంటిది, ఇది చాలా అనారోగ్యకరమైన వాతావరణం. బాబాసాహెబ్ను అందిపుచ్చుకున్న భావాజాలంతో ఉన్న రాష్ట్రాలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నాయి, సామాజికంగా అభివృద్ధి చెందుతున్నాయి, లా అండ్ ఆర్డర్లో కూడా కంట్రోల్లో ఉంటున్నాయి, ముందుకెళ్తున్నాయి. ఎక్కడైతే మత ఉన్మాదమో కుల గజ్జో మెదడులో ఉన్న ప్రాంతాలు ఇంకా అలాగే ఉండిపోయినాయి. మరి గౌరవ కేసీఆర్ గారు ఎప్పుడో ప్రకటించి మనలాంటి ఎంతోమంది పోరాటం చేయగా చేయగా గత్యంతరం లేని పరిస్థితిలో లాస్ట్ ఇయర్ ఇదే తేదీన బాబాసాహెబ్ మనవడితో వచ్చి ఆవిష్కరించడం చాలా గౌరవంగా అనిపించింది. హెలికాప్టర్లో పూలు చల్లుతూ, క్రేన్లతో దండలేస్తూ వేలాది మందిని సమీకరించి చెప్పడం బాగుంది. మరి అంత పెద్ద విగ్రహం పెట్టిన తర్వాత ఒక ఏడాది గడుస్తున్నా ఆ మ్యూజియాన్ని ఓపెన్ చేయకపోవడం ఏంటి, ఆ గేట్లు తీయకపోవడం, మేము ఒక వెయ్యి మంది వచ్చి మేము మా నిరసనను వ్యక్తం చేశాక తీయడం ఏంటి అంటే ప్రభుత్వానికి సోయి సిగ్గు శరం ఉండదా? అరే బాబాసాహెబ్ అనేవాడు ఒక కులం వాడు కాదు, భారత రాజ్యాంగాన్ని ఇచ్చినవాడు. ఆయన ఇచ్చిన ఆర్టికల్ త్రీ ద్వారానే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది. మరి రెడ్డి కులంలో పుట్టినా, కమ్మ కులంలో పుట్టినా, కాపైనా, చౌదరైనా, ఇంకే గో కులమైనా మాకు ఓటక్కొచ్చింది బాబాసాహెబ్ వల్ల. మరి మేము పాలకులుగా చట్టాలు చేస్తున్నామంటే రాజుల స్థానంలో రకరకాల కులాలలో పుట్టిన మేము అవుతున్నామంటే ఆయన కారణం అన్నప్పుడు సోయి ఉండాలి కదా. ఒక ఎమ్మెల్యేకి తన పుట్టినరోజుకు కార్యకర్తలను ఎగేసి ఫ్లెక్సీలు పెట్టిస్తాడు. తర్వాత రకరకాల సందర్భాల్లో కార్యక్రమాలను, ఒక పండుగ జాతర అనగానే ఆ పూజారులందరూ వెళ్ళగానే కోట్లాది రూపాయలు కేటాయించడం, మంత్రులు ప్రోటోకాల్ ప్రకారంగా వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం, విఐపి దర్శనాలు చేసుకోవడం, ఏర్పాట్లు చేయడం, రోడ్లు వేయడం, పన్నెండేళ్ళకు ఒకసారి వచ్చే పుష్కరాలకేమో వందల కోట్లు ఖర్చు పెడతారు.
మరి బాబాసాహెబ్ అంబేద్కర్కు ఒకటే రోజు ఉంది కదా. ఇక్కడ ఉన్నటువంటి బుద్ధిజీవులకు, చదువుకున్న వాళ్ళందరికీ ఆయన ఒక స్ఫూర్తి ప్రదాత. అలాంటి స్ఫూర్తి ప్రదాతని ప్రజలకు చూపించకుండా రాళ్ళు రప్పలకి వందల వేల కోట్లు, తాత్కాలికంగా ఉండే క్షణిక ఆవేశం కోసం వందల కోట్లు పెట్టడం ఏం ప్రయోజనం? నిజంగా రోజు రోజుకి బాబాసాహెబ్ దగ్గరికి వెళ్ళడానికే మాకు పర్మిషన్ లేని పరిస్థితి. ఈరోజు మేము ఒక వన్ పన్నెండు వందల నుంచి పదిహేను వందల మంది వస్తే మేమందరం వెళ్ళి జై భీమ్ చెప్పి ఒక ఫోటో తీసి ఆయనకు ప్రియాంబుల్ చదువుతామంటే అనుమతి లేదని అక్కడి నుంచి మెడలు పట్టి గెంటేసే ప్రయత్నం చేశాం. ఇంకా ఇక్కడ మేము ఆ ప్రియాంబుల్ చదవకపోతే అసలు రాజ్యాంగమే తీసేస్తాను కొంత దుర్మార్గులు అంటా ఉన్నారు. రాజ్యాంగం ఒకటి ఉన్నదనే తెలియని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మేము ఒక ఐదు వందల మందిని ఇక్కడ మళ్ళీ సర్కిల్ అయ్యి ప్రియాంబుల్ గురించి ప్రతిజ్ఞ చేశాము. దాన్ని అడ్డుకోవడం సిగ్గుచేటు. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, రకరకాల వివిఐపీలు వస్తూ ఉంటే పోలీసులు సెల్యూట్ చేస్తూ కామన్ పీపుల్ పక్కకు నెట్టేసి విఐపీల కోసమా? విఐపీలు బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నారా? వ్యక్తిగతంగా వాళ్ళ జీవితాల్లో బాబాసాహెబ్ ఆలోచన కోసం ప్రయత్నిస్తున్నారా? డెబ్బై ఐదేళ్ల వజ్రోత్సవాలు అయిపోయినా కుల నిర్మూలన కోసం ఏ ప్రభుత్వమైనా కట్టుబడిందా? ఆయన జీవితం అంతా కుల నిర్మూలన కోసం, అస్పృశ్యత, అంటరానితన నిర్మూలన కోసమే పోరాటం చేసిండు. ఆ రోజు ఆయన కలారం టెంపుల్ ముందు నడవడానికి పోరాటం చేస్తే ఇప్పటికీ దళితులని, బహుజనులని, కొన్ని కులాల వాళ్ళని అసలు గుడిలోకి రాని పరిస్థితి ఇంకా ఉంది. ఈ రోజుకి ఈ రోజు కూడా కులా ఒక మేము మూడు మూడు కులాంతర వివాహాలు ఈ రోజు చేశాం. కానీ కులాంతర వివాహితులకి రక్షణ లేదు, అలాగే ప్రజాస్వామిక వాళ్ళకు రక్షణ లేదు, రాజ్యాంగానికి రక్షణ లేదు. ప్రజల పాలన అనే వాళ్ళు ఇన్ని ఇక్కడ చూడు ఎండ కొడుతుంది, ఇక్కడ ఒక టెంట్ వేయాలనే కామన్ సెన్స్ లేదు. దీనికి ఎలక్షన్ కోడ్ అడ్డమా? తినట్లేరా? పండుకోవట్లేరా? మంత్రులకు కావాల్సినటువంటి కాన్వాయ్లు తిప్పుకోవట్లేదా? లేకపోతే ప్రభుత్వం ఇచ్చే రాయితీలను వాడుకోవట్లేదా? ఆ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే, మంత్రుల భవనాలలో వాళ్ళు ఉండట్లేరా? వాళ్ళు పోలీసు వాళ్ళు కాపలా ఉండట్లేదా? మరి ఎలక్షన్ కోడ్ అప్పుడు వాళ్ళందరూ తీసేసేయమనండి, కామన్ మ్యాన్ లాగా ఉండమనండి వీళ్ళందరినీ. ప్రభుత్వ సొమ్ము తింటూ హాయిగా సుఖపడుతూ ఆయా ప్రోటోకాలను అనుభవిస్తూ ఆ బంగ్లాలలో అంటూ ఇక్కడికి వచ్చిన అంబేద్కర్ బిడ్డలకు మాత్రం ఒక టెంట్ వేసే దిక్కు లేదు. నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెట్టినా అక్కడ ఒక ఏర్పాట్లు చేయడానికి వీల్లేదు, ఇక్కడ ఒక నీళ్లు పెట్టే సోయి లేదు. ఏం జస్ట్ సెంటర్లో ఉన్న ఒక విగ్రహం, ఆయన ఒక శక్తి, మా అందరికి ఒక స్ఫూర్తి. మరి ఒక్కరోజు గంట సేపు జరిగేటువంటి రేపు రాముల వారి కళ్యాణాన్ని ఎంత బాగా చేస్తారు, బక్రీద్కి ఎంత గ్రాండ్గా చేస్తారు.
అంటే ఈ రాముల వారి కళ్యాణానికి సంబంధించిన విషయంలో కూడా మన హైదరాబాద్ సిపి ఆ రోజు తీసేటువంటి ర్యాలీ ఏదైతుందో ఆ ర్యాలీని విజయవంతం చేయాలి, హైదరాబాద్ వాసులందరూ ప్రశాంతంగా ర్యాలీని విజయవంతం చేయాలని కూడా స్టేట్మెంట్ ఇచ్చింది.
ఇంకా ఇప్పుడు వీళ్ళందరూ ఎవరైతే సిపిలు ఉన్నారో, ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నారో వాళ్ళు భారత రాజ్యాంగాన్ని కేవలం అక్కడ ట్రైనింగ్లో చదువుకోవడము, పేదవాళ్లను అణిచివేయడానికి చట్టాలు ఉపయోగిస్తారు తప్ప సెక్యులర్ అండ్ డెమోక్రటిక్ సావరినిటీని గురించి మాత్రం వీళ్ళు పనిచేయరు. మీరు ఎక్కడైనా చూడండి. అందుకే ప్రజలారా, ఆడు ఈ ముఖ్యమంత్రి గాడా, ఆ ముఖ్యమంత్రి గాడా, ఇంకో ముఖ్యమంత్రి గాడా ఎవడు మనకు పని లేదు. నీకు ఓటు హక్కు వచ్చిందంటే బాబాసాహెబ్, భావ ప్రకటన స్వేచ్ఛ వచ్చిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్, గౌరవ మర్యాదలు వచ్చాయన్నా, ఆస్తి హక్కు వచ్చిందన్నా, నాలుగు అక్షరాలు చదివావన్నా, ఇప్పుడు గొంతు విప్పి మాట్లాడుతున్నామన్నా మన బతుకులకి కారణం బాబాసాహెబ్. కాబట్టి ఏ పార్టీ జరిపినా జరపకుండా వందలుగా వేలుగా ఎవరికి వాళ్ళుగా తరలి ఇక్కడికి రావాల్సిందే. ప్రభుత్వం కూడా బుద్ధి తెచ్చుకొని బాబాసాహెబ్ జయంతి ఉత్సవానికి ప్రత్యేకమైన కమిటీలు వేసి అన్ని పార్టీల వాళ్ళని తీసుకొని, అలాగే ముఖ్యమైన నాయకులను పిలుచుకొని, మమ్మల్ని కాదు మీ ముఖ్యమైన నాయకులం కాదు మేము రానక్కర్లేదు, పిలుచుకొని ఇక్కడ ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది. విఐపీల కోసం పోలీసు వాళ్ళు తప్ప ఇక్కడున్న ప్రజలకు సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని, ఒక స్ఫూర్తిని నింపడానికి సోయలేదు. కనీసం ఈ రాజ్యాంగ దినో ఈ బాబాసాహెబ్ పుట్టిన సందర్భంగా రాజ్యాంగాన్ని ప్రజలకు తీసుకెళ్ళాలి, హక్కులు ప్రజలకు తీసుకోవాలి, లా అండ్ ఆర్డర్ గురించి అవగాహన ఉండాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి అవగాహన ఉండాలి. పోలీసు వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు కూడా రాజకీయ నాయకులు కూడా, ప్రజా సంఘాలు కూడా బాబాసాహెబ్ ఇచ్చినటువంటి ఒక ఉన్నత విలువలతో కూడిన సమాజం ఏర్పడడానికి ఆయన పుట్టినరోజును వాడుకోవాలి. ఇంటింటికి వెళ్ళి బైబిల్ పంచుతున్నారు ఒకరు, ఇంటింటికి వెళ్ళి అక్షంతలు పంచుతున్నారు ఒకరు. మరి ఈ సందర్భంగా అంబేద్కరిస్టులు అలాగే బాబాసాహెబ్ బాటలో నడిచిన వాళ్ళు, లబ్ధి పొందిన వాళ్ళు ఆయన జీవిత చరిత్రని పుస్తకాలని ప్రజలకు పంచాలి. భారత రాజ్యాంగానికి కూడా ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఇవ్వాలి. అలాగే మేము కోరుతున్నాం, విగ్రహాలు పెడితే ఉపయోగం లేదు, పాఠ్యాంశంగా విద్యార్థులకు బోధించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కుల నిర్మూలనకు చట్టం చేయాలి. కులాంతర మతాంతర వివాహితులకి పెళ్లిళ్ళు చేసి ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళకు ఆర్థిక ప్రోత్సాహకాలు ఇవ్వాలి. ఎవరైనా కులం వద్దు మతం వద్దు అనుకుంటే no caste no religion certificate ఇవ్వాలి. డేవిడ్ అన్న వాళ్ళు ఒక సర్టిఫికేట్ తీసుకున్నప్పటికీ ఇంకా వాళ్ళ ప్రాసెసింగ్లోనే ఉంది. ఇంకా కుల నిర్మూలన గురించి ఆలోచించినప్పుడు, రాజ్యాంగంపై అవగాహన కలిగించినప్పుడు ఈ ప్రభుత్వం పాలకుల కోసమా, లేకపోతే ఈ ప్రజల నుంచి వసూలు చేసే ఈ డబ్బంతా, ఈ వనరుల ద్వారా వచ్చే డబ్బంతా వాళ్ళు సుఖాలు సంతోషాల కోసమా? ప్రజలు కూడా ఓటక్కు వచ్చింది ప్రజలారా, ఓట్ల పండుగ వచ్చింది ప్రజలారా. ఈ ఓట్ల సందర్భంగా ఓటు వేయడానికి ముందు నాకు ఈ ఓటు ఎవడిచ్చాడు అని ఒక్కసారి ఆయనకు thanks చెప్పండి. ఇంగ్లాండ్ మంత్రి కూడా బాబాసాహెబ్ మహిళలకు కూడా ఓటక్కు ఇవ్వడం ఇవ్వాలి అని చెప్పడం వల్లే నేను ఈరోజు ఒక ప్రపంచాన్ని నేను రాజ్యానికి అధినాయకుడనైనానని చెప్పింది. కాబట్టి రకరకాల సోర్సెస్లో బాబాసాహెబ్ గురించి తెలుసుకోవాలని, ప్రభుత్వాలు గుర్తు తెచ్చుకోవాలని నేనైతే పూర్తిగా వ్యతిరేకిస్తున్నా. సీఎం రేవంత్ రెడ్డి గారి విధానాన్ని నేను వ్యతిరేకిస్తున్నా.
అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు పదకొండు ఇప్పుడు పదకొండు పదకొండు అవుతుంది, మీరేమో తొమ్మిది గంటలకు వచ్చారు స్టాచ్యూ దగ్గర.
అవును,
తొమ్మిది గంటల నుండి మిమ్మల్ని పొమ్మనడానికి వాళ్ళు చూపిస్తున్న కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్నాడు కాబట్టి మాకు ప్రోటోకాల్ ఉంది, మీరు అందరూ వెళ్ళిపోవాలని చెప్పేసి దాదాపు మీరు వచ్చినటువంటి ఐదు వందల నుండి వెయ్యి మందిని అందరినీ వెళ్ళగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. అంటే తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు మీరు ఇక్కడనే ఉన్నారు. ఈ రెండు గంటల పాటు ఒకవేళ కనుక వాళ్ళు అంత ఇబ్బంది పెట్టకపోయి ఉండే ఈ రెండు గంటలలో మీరు వెళ్ళిపోయేటోళ్ళు కదా.
హ్యాపీగా వెళ్ళిపోయేవాళ్ళం, పావు గంట ఇరవై నిమిషాలు వెళ్ళిపోయేవాళ్ళం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు ఎన్నోసార్లు బాబాసాహెబ్ గురించి ఉన్నతంగా మాట్లాడారు, చాలా సంతోషం. గత ముఖ్యమంత్రి గారు చాలా గొప్ప విగ్రహాన్ని ఏర్పాటు చేశారు, దాన్ని ఇంకా గొప్పగా తీర్చిదిద్దండి, ఆయన జీవితాన్ని పాఠ్యాంశంగా పెట్టండి. నిరాడంబరంగా ఉదయం ఆరు గంటలకి ట్రాక్ వేసుకొని వచ్చి ఇక్కడ ఒక దండేసి వెళ్ళిపోండి. మీ వల్ల ఇతర ప్రజలకు ఎందుకు ఇబ్బంది కావాలి? ఇన్ని వేల మందిని ఆపుకొని వాళ్ళ సమక్షంలో రావాలని రూల్ ఏం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు సాదా సీదాగా వచ్చి దండ వేసి వెళ్ళిపోయేటువంటి సంస్కృతికి వెళ్ళాలని, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఏర్పాట్లు చేయడంలో మీరు గొప్ప ముఖ్యమంత్రి కావాలి తప్ప షో చేయడంలో ఉండొద్దని కోరుతా ఉన్నాం. ఎలక్షన్లు ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది. రేపు ఎన్నికల ముందు ఒక ఎమ్మెల్యే చచ్చిపోయి మళ్ళీ ఒక ఎలక్షన్ కోట అయిందనుకో, అప్పుడు కూడా మళ్ళీ ఇలాగే చేస్తామా?
దీనిని ఎస్సీ, ఎస్టీ, బీసీలు, సంపన్న కులాల్లో ఉన్న అంబేద్కర్ గురించి తెలిసిన వాళ్ళందరూ ఖండించాలి. ఈ కుట్రలు, ఈ నిర్లక్ష్యాన్ని గ్రహించి తగిన మూల్యం చెల్లింపజేయాలని కోరుతా ఉన్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.